నామంలో మీ అందరికీ శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఒకరోజున భయంకరమైన తుఫాను ఆ గాలి తుఫాన్లలో ఒక పక్షి చెట్టు మీద గూడు కట్టుకొని నివసిస్తూ ఉంది ఉధృతమైన గాలులు భీకరమైనటువంటి ఉరుములు ఆ మెరుపుల మధ్యలో ఆ పక్షి నిశీతంగా ఆ యొక్క చెట్టు చిగురులో గూడు కట్టుకొని ఉంది కొద్దిసేపటికి గాలి ఉధృతానికి చెట్లు కదిలిపోతున్నాయి ఆ పరిస్థితులలో ఆ పక్షి నిశీతంగా అలాగనే ఉంది గూడు గూటిలో ఇక అందరూ ఆశ్చర్యపోతున్నారు ఏంటి ఈ పక్షి ఎలాగ ఉండగలిగిందనంటే ఆ పక్షి ఆ యొక్క ప్రకృతి అంటూ అంటుందట ఇదిగో నీవనుకున్నట్టు నేను భయపడ్డం లేదు ఎందుకంటే నాకు ఎగరడానికి రెక్కలున్నాయి నువ్వు ఒకవేళ నా గూడునే చెదరగొట్టినా ఒకవేళ తుఫాను చేత ఈ చెట్టే కూలిపోయినా గాలి వాన వడగళ్ల చేత నా గూడంతా చెదిరిపోయినా నాకు దేవుడు రెక్కలిచ్చాడు ఆ రెక్కల ద్వారా నేను పైకి ఎగరగలను అన్న ఒక నిరీక్షణ ఆ పక్షికుద్దండి అవును మన శరీరము ఈ తుఫాను లాంటి వైపునిచ్చాలకి మట్టు మట్టినటువంటి శరీరం మన్నేనే ఈ శరీరం తిరిగి మరలా మన్నైపోయినా ఈ ఆత్మ మాత్రం పునరుత్నపు శక్తి చేత రెక్కలు ధరించి పైకి ఎగిరినట్టే నీ నా జీవిత నిరీక్షణ ఉండాలి భయపడుకు ఈరోజు నీ జీవితం అనేక పరిస్థితుల్ని కదిలిస్తూ ఉండొచ్చు అనేక పరిస్థితులు నిన్ను బెదిరిస్తూ ఉండొచ్చు అనేక పరిస్థితులు నిన్ను సమస్తిల్లో ఉండొచ్చు కానీ దేవుని కృప నేను విడిచిపోదు ధైర్యం తెచ్చుకో దేవుడు నిన్ను దీవించనుగాక ఆ మెయిన్